బాప్తిస్మం తీసుకునేవారు సంఘములు ఎవరైతే చేర్చబడుతున్నారో వారు ఎప్పటి జీవాన్ని గురించిన నిరీక్షణ బట్టి చేర్చబడుతున్నారా, రాబో జీవాన్ని గురించి నిరీక్షణ బట్టి సంఘంలో చేర్చబడుతున్నారు? వాస్తవంగా వాక్య ప్రకారం చెప్పండి.
ఇప్పటి జీవాన్ని.
ఇప్పుడు జీవన్ జీవన్ బట్టి.
ఇప్పుడు జీవాన్ని గురించి నిరీక్షణ. స్వాస్థ్యం అంటే ఇప్పుడు జీవాన్ని గురించి నిరీక్షణ. ఎందుకంటే సంఘము యొక్క వ్యవధి మనం చూస్తున్నప్పుడు రక్షించబడిన తర్వాత సంఘంలో చేర్చబడతాం. యేసు ప్రభు వచ్చేంత వరకు సంఘం ఉంటుంది. కాబట్టి మనం రక్షించబడి యేసుక్రీస్తు ప్రభు వచ్చేంత వరకు ఇప్పటి జీవం, యేసు ప్రభు వచ్చాక మనం రాబో జీవంలోనికి ప్రవేశిస్తాం. కాబట్టి సంఘము అనేదే ఇప్పటి జీవాన్ని గురించి నిరీక్షణ. ఇప్పటి జీవాన్ని గురించి నిరీక్షణ అనేది క్రైస్తవ భక్తిలో లేకపోతే ఏం జరిగింది చెప్పండి? ఇప్పటి జీవమును గురించిన వాగ్దానం క్రీస్తులో లేకపోతే,
అప్పుడు ఎప్పుడు జీవం విషయంలో విశ్వాసంతో జీవించలేము, శరీరంతో జీవిస్తాం. తిరిగి అప్పుడు మరలా ధర్మశాస్త్రం దగ్గరికి వెళ్తాం
రైట్. వెరీ రీసెంట్ గా చెప్పుకున్నాం, తిమోతి పత్రికలో చెప్పుకున్నాం ఇది.
జీవితం.
భక్తి ఆక్షేపించబడుతుంది.
భక్తి ఆక్షేపించబడింది. తిమోతికి రాసిన మొదటి పత్రికలో నాలుగో అధ్యాయము వచనం ఎనిమిదిలో దైవభక్తి ఇప్పటి జీవములోను రాబో జీవములోను వాగ్దానంతో కూడిందని చెప్తూ, మూడవ అధ్యాయం వచనం పదహారులో నిరాక్షేపముగా దైవభక్తి అన్నాడు. అసలు క్రైస్తవ్యం అనేది ఆ ఆక్షేపణకు చెందేది కాదు. ఎందుకంటే ఆ క్రైస్తవ్యంలో ఇప్పటి జీవాన్ని గురించిన వాగ్దానం ఉంది. క్రైస్తవ్యాన్ని ఎలా ప్రకటిస్తున్నారంటే, మీరు నమ్మ నమ్మితే పరలోకం వెళ్తారు, నమ్మకపోతే నరకానికి వెళ్తారు. అంటే భవిష్యత్తు గురించే చెప్తున్నారు క్రైస్తవ్యం చెప్తూ. కొంతమంది కూడా కదిపి ప్రశ్నలు అడుగుతున్నారు. ఎట్లా అడుగుతున్నారు? చచ్చిన తర్వాత ఏం జరిగిద్దో చెప్తారేంటయ్యా బాబు, మాకు అప్పులు ఉన్నాయి ఇప్పుడు, మాకు రోగాలు ఉన్నాయి ఇప్పుడు, మా పరిస్థితులు ఇప్పుడు బాగాలేదు, ఇప్పటి విషయంలో మీరేమైనా మాకు సొల్యూషన్ చెప్తారేమో అనుకుంటే మీరేం చెప్తున్నారు? క్రైస్తవ్యము అనే సువార్త అనే దైవభక్తి అనే ప్రకటన ఇప్పటి జీవాన్ని గూర్చిన నిరీక్షణతో కూడింది కాకపోతే, క్రీస్తులో ఇప్పటి జీవాన్ని గూర్చిన వాగ్దానమే లేకపోతే ఈ భక్తి ఖచ్చితంగా ఆక్షేపణకు గురైద్ది. నేను ఇలా చెప్తాను, ప్రపంచంలోనే ఏ మతమైనా ఆక్షేపణగా గురవుతుంది వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే అది ఎప్పటి జీవాన్ని గురించి నిరీక్షణ కలిగించదు. మతంలో జీవాన్ని గురించి నిరీక్షణ ఎందుకు లేదు చెప్పండి? మతము జీవమును గురించిన వాగ్దానం ఎందుకు కాదు? మతములో జీవాన్ని గురించి నిరీక్షణ ఎందుకు లేదు?
ఇది విశ్వాసంబంధమైన
శరీరంతో చేస్తున్నారు కదా.
అందులో దేవుని ప్రేమ లేదండి.
సంబంధమైనది కాదండి. నీతి కూడా దానివల్లే కలగాలి కదా.
మతంలో నీతిమంత
మతంలో జీవాన్ని గురించి నిరీక్షణ లేదు, అది జీవాన్ని గురించిన వాగ్దానం కాదు కాబట్టి దానివల్ల నీతి కలగట్లేదు అని ఫైనల్ పాయింట్ అది. అంటే జీ ఇది జీవింప చేయ శక్తి కలిగింది కాదు కాబట్టి నీతి కూడా మతం వల్ల కలగట్లేదని తర్వాత తర్వాత పాయింట్ చెప్తాం. అసలు ఈ మతం ఎందుకు జీవింప చేయట్లేదు అంటే అక్షరం చంపేది కదా, దాన్ని శరీరంతో ఆచరించాలా. శరీరంతో ఆచరించినప్పుడు ఏం జరిగింది? రోమ ఏడు తొమ్మిది అది చంపుతుంది కదా. చంపేదానిలో నిరీక్షణ ఏంటి? జీవాన్ని గురించి నిరీక్షణ ఏమో ప్రకటించలేకపోతున్నారు. ఎందుకు? ఈ చెప్పేవాళ్ళందరూ రాబో జీవం రాబో జీవం అనే దాని మీద మైండ్ పెట్టారు, కానీ అసలు ఇది ఇప్పుడు జీవింపజేయగలదా అని వీళ్ళు ధైర్యంగా చెప్పట్లేదు. రాబో జీవము అనేదే ఒకవేళ కాన్సెప్ట్ అయితే, క్రిస్టియానిటీలో ఉన్న కాన్సెప్ట్ అయితే, what is the purpose of the church? అసలు సంఘం యొక్క అవసరత ఏంటి? సంఘం ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు ఉంటదంటే రక్షించబడిన తరువాత యేసు ప్రభు వచ్చేలోపు. మరి రక్షించబడిన తర్వాత యేసు ప్రభు వచ్చేలోపు నువ్వు క్రీస్తునందు ఏమి నిరీక్షించొద్దంటే ఆ సంఘం యొక్క అవసరత ఏముంది? అందుకనే వీళ్ళకి సంఘం యొక్క అవసరత అర్థం కాలేదు కాబట్టి వీళ్ళు చర్చిని బైపాస్ చేస్తున్నారు. నేను గత వారం రోజులుగా ప్రభు ఆత్మ ఇదే సంగతి మాట్లాడుతున్నాడు మనతో, మీరు గుర్తుపడుతున్నారు లేదా ఆత్మ నడిపింపుని. సంఘం యొక్క అవసరత వీళ్ళు బైబిల్ కాలేజ్తో Replace చేసేసారు. సంఘాన్ని చాలా మంది వారి యొక్క టాలెంట్స్ ప్రదర్శించే ప్రదర్శనశాల చేసేసారు. ఈ కాలంలో ఎందుకు సంఘం అవసరం? ఎందుకంటే ఇప్పటి జీవం అనుభవించేది ఈ టైంలోనే కాబట్టి. కాబట్టి చర్చెస్ అనేవి ఇప్పటి జీవం విషయంలో మనకు నిరీక్షణ కలిగించాలి. మనకి విస్తారమైన నిరీక్షణ కలిగిస్తుంది అన్నారు కదా, అదే నేను చెప్తున్నాను. సంఘం అనేది నిరీక్షణ ద్వారంగా ఉండాల. సంఘంలో చేర్చబడుతుంది మనం పాపాలు కడుక్కోవడానికి కాదు, పాపములు కడిగిపడ్డాయి అనే నిశ్చయత పొందుకోవడానికి. సంఘంలో మనం చేర్చబడుతున్న నీతిమంతులు అవటానికి కాదు, నీతి అను మైమరువు పొందుకోవడానికి. ఎఫెసీ ఆరు పద్నాలుగు. మన సంఘాల మీద కూడా ధైర్యంగా మనం ఎట్లాంటి బోర్డులు రాయాలి. ఏమనంటే ఇక్కడికి రండి, నీతిమంతులనే నిశ్చయత పొందుకుంటారు. సో చర్చ్ అనేది మన యొక్క మనస్సాక్షిని కడిగే స్థలం. అందుకనే సంఘాన్ని ఏమంటాడంటే గలతీ ఆరు పదిలో విశ్వాస గృహము అని చెప్తూ, రెండవదిగా అందులో గృహ నిర్వాహకత్వం ఉంది అని తిమోతి మొదటి పత్రిక ఒకటి మూడులో చెప్తూ, ఆ గృహ నిర్వాహకత్వం ఏంటంటే తిమోతి మొదటి పత్రిక ఒకటి ఐదులో చెప్తాడు, మనస్సాక్షిని శుద్ధి చేయటం అంటాడు.